బందర్లో ఉన్న తెలుగుదేశం కార్యకర్తలందరినీ కొల్లు రవీంద్ర గారు కట్టేసి ఉంచుతున్నాడు కాబట్టి పేర్నాని కాని వైసీపీ వాళ్ళందరూ రోడ్ల మీదకి రాగలుగుతున్నాం ఇళ్లలో తిరగలుగుతాం ఇళ్లలో ఉండగలుగుతాం లేకపోతే మమ్మల్ని ఇళ్లలో కూడా ఉండని అన్నారు వారు అయినా ఇంటి పేరు కొల్లు తీసి సొల్లు పెట్టుకుంటే బాగుంటుంది ఆ కొల్లు వంశస్థులకే నామోషి ఇలాంటి వాడు ఉంటాం ఆయన కుల రవీంద్ర గారు కోటి చెప్తాం అయ్యా మీ కార్యకర్తలని వదిలేసి చూడు కత్తి తోటి తీసుకుని వాళ్ళు నువ్వు కట్టేసిన తాళ్ళు పరాపర కోసేసి వదిలేసి చూడు వాళ్ళు నిన్ను తిరగబడి తనపోతే అప్పుడు అడుగు నీ తెలుగుదేశం ఇవాళ బందర్లో పరిస్థితి ఏంటి అంటే నువ్వు తాడేసి కట్టేసి అన్నావు కదా నువ్వు తాడేసి కట్టేసేసి నేను పరాపర కత్తితోటి తీసుకుని ఆ తాడు కోసేస్తే మీ మెన్లు ఉన్నా సరే నిన్ను కుమ్ముకుమి కొట్టపోతే అప్పుడు అడుగు అడుపు రగిలిపోయి చచ్చిపోతున్నారు కార్యకర్తలు అందరూ మన ఇంట్లో వాళ్ళు బాషా గారు చివరాం గారు మన సమాజం తోటి దగ్గర బాబాయ్ మీ కుమ్ముడికి కార్యకర్తలు అందరూ అల్లా ఏడుతున్నారు